తుఫాను వచ్చేస్తోంది, అందరూ కూడా ప్రశాంతంగా ఉంది కదా, వర్షం వస్తుంది కదా అని ప్రశాంతంగా ఉండే పరిస్థితి అయితే లేదు. రేపు ఉదయానికి తుఫాను తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉంది. మోంతా మొత్తం విశాఖపట్నం మొత్తం ఇప్పటికే వర్షాలు మొదలైపోయాయి. మనం చూస్తున్నాం, బీచ్ రోడ్లో ఉన్నాము. బీచ్ రోడ్లోని పరిస్థితి చూస్తే కనుక మొత్తం అంతా ఆకాశం మేఘావృతమై ఉంది. మొత్తం అంతా అన్ని రోడ్లు కూడా పూర్తిగా జలమయం అయిపోయి ఉన్న పరిస్థితి. కార్లు అయ్యి రాకపోకలు సాగిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాము. ఇక్కడ మనం బీచ్ పరిసరాల్లో ఉన్నాము. ఒక్కసారి మనం కెరటాలను కూడా గమనించవచ్చు. రోడ్డు తర్వాత మనం ఇక్కడ కెరటాలు కూడా చూద్దాము. ఒక్కసారిగా ఉవ్వెక్కున ఎగిసిపడుతున్న అలలను మనం చూడవచ్చు. ఇక్కడ క్లియర్గా ఆ బీచ్ పరిసర ప్రాంతాలన్నీ దాదాపు ఇలాగ ఉన్నాయి. ఈరోజు దాదాపు పాఠశాలన్నింటికీ కూడా హాలిడే ఇచ్చేశారు. ఈరోజు రేపు కూడా హాలిడే ఇచ్చేశారు. అలాగే బీచ్ ఏవైతే పర్యాటక ప్రాంతాలు ఉంటాయో అటు ఉడా పార్క్ కావచ్చు, ఇటు పక్క లుంబిని పార్క్ కావచ్చు, ఇటు పక్క ఆర్కే బీచ్ కావచ్చు, భీమిలి కావచ్చు, ఈ ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా సెలవులు ఇచ్చేశారు. ఎక్కడా కూడా బీచ్లోకి జనం వెళ్ళొద్దని చెప్పి ఇప్పటికే పర్యాటకులందరికీ కూడా పర్యాటక శాఖ ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. మరోపక్క యంత్రాంగం కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటుంది. కొన్ని చోట్ల చెట్లు కూడా కొన్ని చోట్ల పడిపోయే పరిస్థితి ఉంది. వాటి దగ్గర ఇప్పటికే అటు ఎన్డీఆర్ఎఫ్ కానీ ఇటుపక్క ఈపీడీసీఎల్ అధికారులు కానీ వెంట వెంటనే చెట్లు కొట్టి పక్కన పెట్టే పరిస్థితి కనిపిస్తోంది. బీచ్ పరిసర ప్రాంతాలన్నీ కూడా ఇలాగే ఉన్నాయి. తుఫాను ఇంకా సముద్రంలోనే ఉన్న నేపథ్యంలోనే ఇప్పుడు వర్షాలు మనం చూస్తున్నాము. ఒక పక్క ఆకాశం మేఘావృతం, పూర్తిగా మేఘావృతం, ఎక్కడా కూడా ఆకాశం సముద్రం కలిసిపోయినట్టుగా కనిపిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. మరోపక్క సముద్రంలో అలలు ఎగిసిపడుతున్నాయి. మత్స్యకారులకు కూడా 2 రోజుల పాటు ఎక్కడికి వెళ్ళకూడదని చెప్పి ఇప్పటికే ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. వాతావరణ శాఖ అంచనా ప్రకారం చూస్తే మరో 34 గంటలు 48 గంటల పరిస్థితి ఇలాగే ఉంటుంది. తుఫాను ముందు వర్షాలు ఇవి, తుఫాను తర్వాత కూడా వర్షాలు ఇదే విధంగా ఉంటాయి. రాగల 48 గంటల్లో అంటే కాకినాడలో తీరం దాటే అవకాశం ఉందని మోంతా మీద అంచనా వేస్తున్నారు. ఆ తర్వాత ఆ ప్రయాణం ఎలా ఉంటుందనేది ఇంకా పూర్తిగా తెలియదు. ముఖ్యంగా కాకినాడలో తీరం దాటిన తర్వాత మళ్ళీ తీవ్రమైన వర్షాలు ఉంటాయి కాబట్టి అటు కృష్ణా నుంచి ఇటుపక్క వరకు అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు. ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలు, అలాగే ఉత్తరాంధ్ర ప్రాంతం, కోస్తా తీరాలు కొన్ని ప్రాంతాలు మాత్రం అలర్ట్గా ఉండాలని చెప్పి వాతావరణ శాఖ సూచిస్తోంది. ఏది ఏమైనప్పటికీ మరో 24 గంటల నుంచి 48 గంటల వరకు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎవరు అత్యవసరమైతే తప్ప బయటికి రావద్దని చెప్పి కూడా వాతావరణ శాఖ సూచిస్తోంది.